హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఆర్డర్ చేసిన సారీస్ అయితే వచ్చేసాయండి. వీటి కాస్ట్ ఎంత పడింది, అలాగే ఇవి ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. చాలా తక్కువ బడ్జెట్లోనే వచ్చాయండి ఇవి. అలాగే ఒకటి ఒకటి చూపిస్తానండి. ఇవి నేను కొంచెం ఓపెన్ చేసి చూసానండి, ఎలా ఉన్నాయి, డ్యామేజ్ ఏమైనా ఉన్నాయా లేదా అని చెప్పేసి. అయితే బాగానే ఉన్నాయి, అందుకోసం అని చెప్పేసి నేను వీడియో అయితే చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఈ శారీ అండి. చాలా బాగుంది ఈ శారీ అయితే. మనకు మంచి గ్రీన్ కలర్లో వచ్చింది, మంచి గ్రీన్ కలర్లో వచ్చింది. అలాగే మనకు అక్కడక్కడ ప్యారెట్స్ అనేటివి వచ్చాయండి, పింక్ కలర్ అనేది వచ్చింది. చాలా సింపుల్గా అండ్ చాలా బాగుంది ఇది. మనకి ఇలా పళ్ళు వచ్చేసి ఇలా బ్లూ కలర్లో వచ్చింది అన్నట్టు. అలాగే మనకి చాలా నీట్గా ఉంది, బూటాస్ టైప్ వచ్చిందండి మొత్తం కూడా. బ్లౌజ్ వచ్చేసి కూడా బ్లూ కలర్లోనే వచ్చిందండి, బ్లూ కలర్లోనే వచ్చింది. పళ్ళు ఆపోజిట్ కలర్లో వచ్చింది అన్నట్టు. శారీ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి, చాలా నీట్గా ఉంది మొత్తం కూడా, చాలా నీట్గా ఉంది శారీ మాత్రం. కలర్ మాత్రం చాలా బాగా నచ్చిందండి. బార్డర్ కూడా మనకు చాలా సింపుల్గా వచ్చింది, మొత్తం కూడా పింక్ అండ్ గోల్డ్ కలర్లో బూటాస్ అనేటివి వచ్చాయి. అలాగే మనకు ఇక్కడ గోల్డ్ కలర్ చిన్న బార్డర్ వచ్చేసి మనకి ఇక్కడ పింక్ కలర్లో వచ్చింది. చాలా బాగుంది శారీ మాత్రం. అలాగే మనకు చివరి సైడ్ ఇలా వచ్చాయి, మొత్తం కూడా వాళ్ళు కట్టినవి వచ్చాయండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకు ఫోర్ ఎయిటీ పడిందండి, ఫోర్ ఎయిటీ రూపీస్ పడింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకు ఫోర్ ఎయిటీ రూపీస్ పడింది. మీకు ఎక్కువ బడ్జెట్ అనిపించిందా, మళ్ళీ తక్కువగా అనిపించిందా, ఓకే బాగానే ఉందా అనేది కామెంట్ చేసి చెప్పండి. శారీ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. అలాగే మరొక శారీ వచ్చేసి ఇది వచ్చేసి మనకు ఖాదీ కాటన్ అని చెప్పేసి ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి ఈ శారీస్ అనేటివి. అలాగే బ్లౌజ్ కూడా సేమ్ ఇదే వచ్చిందండి, రన్నింగ్లో వచ్చింది, సేమ్ కలర్లో వచ్చింది బ్లౌజ్ కూడా. మనకు మొత్తం కూడా ఇలా కుందన్స్తో వచ్చింది అన్నట్టు, ఇలా మిర్రర్స్ లాగా వచ్చిందండి శారీ మొత్తం. అక్కడక్కడ అవే ఉన్నాయండి. మనకు చివరి సైడ్ వచ్చేసరికంటే ఇలా క్లాత్ మాత్రం మెత్తగా ఉంది, కాటన్ అండి, ప్యూర్ కాటన్ ఉంది, చాలా బాగుంది. మొత్తం కూడా మనకు ఇలా సైడ్ పళ్ళుకి ఇలా వచ్చాయండి. బ్లౌజ్ మాత్రం మనకు ఇదేనండి, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది ఇందులోనే సేమ్ కలర్ అనేది వచ్చింది, ఆపోజిట్ కలర్ అలా ఏమీ లేదన్నట్టు సేమ్ కలర్ వచ్చింది మనకు బ్లౌజ్ అనేది. ఇది వచ్చేసి నాకు త్రీ ఫిఫ్టీ పడిందండి, త్రీ ఫిఫ్టీ పడింది. అలాగే మీరు సేల్ జరిగేటప్పుడు తీసుకున్నారనుకోండి, త్రీ ఫిఫ్టీ పడింది కదా, త్రీ టెన్ రూపీస్కి కూడా రావచ్చు, త్రీ హండ్రెడ్కి కూడా రావచ్చు. అంటే మనకు సేల్ అనేది ఉంటుంది, ఆఫర్స్ అనేటివి ఉంటాయి అన్నట్టు. ఆఫర్స్లో one rupee one hundred fifty rupees అలా తగ్గి ఉంటాయి అన్నట్టు. నేను ఫస్ట్ చూపించిన సారీ ఫోర్ ఎయిటీ చెప్పాను కదండి, ఫోర్ హండ్రెడ్కి రావచ్చు, లేదంటే త్రీ ఎయిటీకి కూడా రావచ్చు అన్నట్టు ఆఫర్లో తీసుకున్నాం అనుకోండి. ఆఫర్లో కాకుండా మనము ఇలా మామూలుగా తీసుకున్నాం అనుకోండి, త్రీ ఫిఫ్టీ అనేది ఉంటుంది. అలాగే మరొక శారీ వచ్చేసి ఇదండి. ఇది కూడా మనకు చాలా మంచి కలర్తో వచ్చిందండి. మెరూన్ కలర్లో వచ్చింది, గోల్డ్ కలర్లో మెరూన్ కలర్ అనేది వచ్చింది. చాలా బాగుంది ఈ శారీ కూడా. మనకు బార్డర్ అనేది మంచి లుక్తోనే వచ్చింది, కొంచెం పెద్ద బార్డర్ అనేది వచ్చింది. బ్లౌజు ఇలానే వచ్చింది, చిన్న చిన్న బూటాస్తో వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుందండి. మొత్తం చీర మొత్తం కూడా ఇలానే ఉంది. చీర మొత్తం కూడా మనకు ఇలానే ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. ఈ శారీ వచ్చేసి ఫైవ్ ట్వంటీ రూపీస్ పడిందండి. మంచి పట్టు శారీ లాగా మంచి లుక్ అనేది ఉందన్నట్టు ఈ శారీ వచ్చేసి. మనకు బార్డర్ కింద సైడ్ బార్డర్ మొత్తం కూడా ఇలా వచ్చింది. పైన సైడ్ మనకు చింగుల సైడ్ ఏమో ఇలా వచ్చింది, మొత్తం కూడా చిన్న బార్డర్తో వచ్చింది. చాలా బాగుందండి ఇది వచ్చేసి మనకు. అలాగే ఇది నేను చెప్పాను కదండి, ఫైవ్ ట్వంటీ రూపీస్ అనేది వచ్చింది. చాలా బాగుంది, మంచి లుక్తో ఉంది. కట్టుకుంటే పట్టు శారీ లాగా, అలాగే మనం ఎలా సింగుల్ అనేటివి వేస్తామో అలా కరెక్ట్గా వస్తుందండి ఇది. అలాగే మరొకటి వచ్చేసి నేను ఇది డ్రెస్ పెట్టి డ్రెస్ అండి, ఇది మెటీరియల్ కాదు, స్టిచ్ డ్రెస్ వచ్చింది ఇది. చాలా అంటే చాలా బాగుందండి. క్లాత్ అయితే సూపర్గా ఉందండి. చూడండి మొత్తం కూడా ఇలా ఉంది. మనకి ఇక్కడ హ్యాండ్స్కి కూడా వచ్చింది. ఇక్కడ చూడండి హ్యాండ్స్కి కూడా చాలా బాగా వచ్చింది. మనకి ఇక్కడ నెక్ దగ్గర చూడండి ఎంత మంచిగా వచ్చిందంటే, మనకి ఇది వర్క్ అనేది పోతుంది అన్నట్టుగా లేదండి. చాలా అంటే చాలా బాగుంది. ఇలా కొన్ని శారీస్ కూడా ఉన్నాయండి. ఈ వర్క్తో మనకు శారీస్ అనేటివి ఉన్నాయి, చాలా బాగున్నాయండి. అవి కూడా నేను తీసుకోవడానికి ట్రై చేస్తున్నానండి. అంటే కొంచెం ఆఫర్ ఉన్నప్పుడు తీసుకుంటే ఒక హండ్రెడ్ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ అయితే తగ్గుతూ ఉంటుంది కదా, అప్పుడు తీసుకుంటానండి. ఈ ఫస్ట్ ఈ రెండు చూపించాను చూడండి, ఇది ఇది అలాగే ఇది ఆఫర్ ఉన్నప్పుడు తీసుకున్నాను. మీకు ఇప్పుడు రివ్యూ అనేది ఇస్తున్నాను. అంటే ఒక ఫైవ్ సిక్స్ అలా ఉన్నప్పుడు, ఎక్కువ ఉన్నప్పుడు మీకు చూద్దామని చెప్పేసి ఆపానండి. అన్నీ కూడా వచ్చిన తర్వాత, ఆర్డర్స్ అనేటివి వచ్చిన తర్వాత మీకు వీడియో అనేది చేస్తున్నాను అన్నట్టు. మనకి ఇక్కడ కింద సైడ్ కూడా చూడండి. అయితే ఇంకొక టెక్నిక్ ఏంటి అంటే, కొంచెం మనం ఏదైనా తీసుకునేటప్పుడు కింద ఇప్పుడు కామెంట్స్ అనేటివి చేస్తూ ఉంటారు. ఇప్పుడు నేను ఈ ప్రోడక్ట్ అనేది తీసుకున్నాను కదా, ఈ ప్రోడక్ట్ నాకు నచ్చితే బాగుందని చెప్పేసి, నచ్చకపోతే బాగాలేదు, లేదంటే డ్యామేజ్ ఉంటే డ్యామేజ్ ఉన్నదని ఇలా మంచి కామెంట్స్ అనేటివి ఇస్తారు, ఫీడ్బ్యాక్ అనేది ఇస్తూ ఉంటారు. అలాగే అలా చదివి తీసుకుంటే మనకు కరెక్ట్గా ప్రోడక్ట్ అనేది వస్తుంది. మనీ కూడా మనకు చాలా తక్కువ ప్రైస్లోనే ఉంటుంది. అలా ఎక్కువ కామెంట్స్ ఉన్న వాటికి కానీ, మంచిగా రివ్యూ అనేది ఇచ్చే వాళ్ళకి కానీ కరెక్ట్గా ఉంటుందండి ఇది.
అయితే మీరు ఇలా చెక్ చేసుకోండి. అయితే ఇది మీడియము, ఎక్స్, స్మాల్ ఇవన్నీ ఉంటాయి కదా, మీది మీడియం అయితే ఎల్ పెట్టండి, అప్పుడు కొంచెం కరెక్ట్ సైజులో వస్తుంది. చున్నీ కానీ ప్యాంట్ కానీ కొంచెం పెద్ద సైజు ఉంటేనే బాగుంటుంది కదండి, మరీ చిన్నగా ఉంటే బాగుండదు కదా, అందుకోసం అని చెప్తున్నాను. స్మాల్ ఉంటే మీడియం పెట్టుకోండి, మీడియం ఉంటే ఎల్ పెట్టుకోండి. ఇలా కొంచెం ఎక్కువగా అనేది పెట్టారనుకోండి కరెక్ట్గా వస్తుంది. ఏ ప్రోడక్ట్ అయినా కానీ అంతే తీసుకోండి, మీకు సైజ్ అనేది ఉంటే. ఇలా ఇది వచ్చేసి మనకు చున్నీ అండి. చాలా అంటే చాలా బాగుంది చున్నీ కూడా, మంచి బ్లూ కలర్లో వచ్చింది. చాలా పెద్దగా కూడా వచ్చిందండి, చూడండి చాలా పెద్దగా వచ్చింది. నేను ఎల్ ఎల్ సైజ్ పెట్టానండి, ఇది మీడియం ఉంటే ఎల్ సైజ్ అనేది పెట్టాను. అలా తీసుకోవాలి ఎప్పుడు కూడా, దానికోసం అని చెప్పేసి నేను ఇది ఆర్డర్ చేశాను. చూడండి పాయింట్ కూడా చాలా బాగా వచ్చింది మనకు. ఇక్కడ ఎలాస్టిక్ అనేది ఉన్నది, అలాగే మనకు నాడలు కూడా ఇచ్చారండి. చాలా బాగుంది పాయింట్ అనేది కూడా. అలాగే మనకు నాకు టాప్ మాత్రం చాలా బాగా నచ్చింది, టాప్ అనేది చాలా బాగా వచ్చింది. ఇది ఫార్టీ అని ఉందండి, అక్కడ ఫార్టీ అని ఏమీ ఉండదు మనకు, అక్కడ మీడియం, ఎక్స్, ఎల్, స్మాల్ ఇవే ఉంటాయి అన్నట్టు. అలాగే మరొకటి వచ్చేసి ఈ శారీ అండి. చూడంగానే కొంచెం మంచిగా అనిపించింది, కలర్ కూడా చాలా బాగా వచ్చిందండి. అండి మనకు చిన్న చిన్నగా అక్కడక్కడ ఇలా వచ్చాయి అన్నట్టు. బ్లౌజ్ కూడా మనకు ఇక్కడ రన్నింగ్లోనే వచ్చింది, సేమ్ ఇదే కలర్లో ఇట్లానే ఉందండి, ఇక్కడే ఉంటుంది బ్లౌజు. నేను అన్ని శారీస్ కూడా మొత్తము ఓపెన్ చేసి చూపించట్లేదు, మళ్ళీ మడక పెట్టాలంటే కొంచెం కష్టం అవుతుందని చెప్పేసి. చూడండి మనకు బ్లౌజ్ ఇది ఆల్రెడీ మొత్తం ఓపెన్ చేసేసి చూశాను అన్నట్టు. అయితే ఇది మనకు బ్లౌజ్ అంటే రన్నింగ్లో వచ్చింది. మ్యాక్సిమము అన్నీ కూడా ఆపోజిట్లో ఉండేటి ఏమో మనకి రన్నింగ్లో కాకుండా విడిగా ఇస్తారన్నట్టు. ఒకవేళ సేమ్ అంతే ఉందనుకోండి మనకు చీరలో రన్నింగ్లో అనేది వచ్చేస్తుంది అన్నట్టు. ఇలా సేమ్ అంతే ఉంది కాబట్టి చీరలో రన్నింగ్ అనేది వచ్చింది. ఇవండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికి న్యూస్ అయితే తప్పకుండా షేర్ చేయండి. దీని కాస్ట్ అలాగే ఈ పంజాబ్ డ్రెస్ కాస్ట్ అనేది నేను చెప్పలేదు కదండి. ఇది వచ్చేసి మనకు త్రీ ఎయిటీలో వచ్చింది. ఈ డ్రెస్ మెటీరియల్ అనేది త్రీ ఎయిటీలో వచ్చింది. ఇది వచ్చేసి మనకు ఫోర్ ట్వంటీలో వచ్చిందండి. ఇది ఫోర్ ట్వంటీ ఫోర్ ట్వంటీగా ఫోర్ ఫిఫ్టీ ఫార్టీలో వచ్చిందండి ఇది వచ్చేసి మనకు. అయితే ఇది కూడా నేను ఆఫర్ ఉన్నప్పుడే తీసుకున్నాను అన్నట్టు. ఇప్పుడు మళ్ళీ సెవెన్కి ఏమో ఆఫర్ ఉంది అని చెప్పేసి అని అంటున్నారు, సేల్ అనేది జరుగుతుంది. అప్పుడు మీరు ఒకసారి ఆర్డర్ అనేది పెట్టుకోండి. చాలా బాగా ఉంటున్నాయండి ఇందులో అయితే మనకి ప్రొడక్ట్స్ అనేటివి తక్కువ ప్రైస్లో చాలా బాగా అనిపిస్తుంది. అలాగే ఇలాంటి ఇంకా మీకు వీడియోస్ కావాలి అంటే కామెంట్స్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching అండి.